ప్రాణం పోయిన మేషరాశి వారు నవంబర్ 16, 17, 18 తేదీల్లో ఈ ఒక్క వస్తువును పొరపాటును కూడా ఎవ్వరికి ఇవ్వకండి, నాశనం తప్పదు. తప్పక చూడవలసిన వీడియో. మేషరాశి వారు ఏ వస్తువుని బయటకి ఇవ్వకూడదు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే మేషరాశి వారి మనస్సు చాలా బహిర్ముఖ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ముఖ్యంగా ఈ రాశి వారి పైకి కనిపించడానికి చాలా సున్నితంగా అనిపించినా కూడా వీరు కొన్ని కొన్ని విషయాల్లో చాలా గంభీరమైన డెసిషన్స్ అనేవి మేషరాశి వారు తీసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరి యొక్క మాటలు అనేవి కూడా చాలా గంభీరంగా ఉంటాయి. దీని కారణంగానే చాలా మంది వీరిని కొంతవరకు కూడా దూరం పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. వాస్తవానికి ఈ రాశి వారు సరదాగా ఉంటే అందరితో చాలా తృప్తిగా, సంతోషంగా, ఆనందంగా మాట్లాడేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అందరినీ కూడా కలుపుకుపోయేటటువంటి మనస్కులుగా కూడా చెప్పవచ్చు. అయితే ఏదైనా పనిలో ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే వీరి కింద ఎవరైనా పని చేస్తున్నప్పుడు కానివ్వండి, అధికారాన్ని ఎక్కువగా చలాయిస్తూ ఉంటారు. వాస్తవానికి మేషరాశి వారు అధికారాన్ని అధికంగా కోరుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఒక స్థాయిలో ఉండాలని, వీరు ఎవరి కింద పని చేయకూడదని, ఎవరన్నా వీరి కింద పని చేయాలి కానీ ఎవరి కింద మనం పని చేయకూడదు అనుకునేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మనం రాజులాగే ఉండాలి లేదా రాణిలాగే ఉండాలి అనుకునేటటువంటి మనస్తత్వం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా అధికారాన్ని కూడా చేతిలోకి తీసుకోవాలనుకుంటారు. అలా అధికారాన్ని చేతిలోకి తీసుకుని ప్రతి ఒక్కరి మీద కూడా కొద్దిగా మాటలు అనేవి వదిలేస్తూ ఉంటారు. దీని కారణంగానే చాలా మంది శత్రువులు కూడా ఈ మేషరాశి వారికి ఉంటారని చెప్పుకోవాలి. అయితే అందరితో కలుపుకుపోయే మనస్తత్వం కూడా ఒక పక్క ఉంటుందని చెప్పుకోవాలి. బంధువులతో కానివ్వండి, ఎక్కువగా స్నేహితులతో కానివ్వండి, కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రయత్నం ఈ రాశి వారు ఎక్కువగా చేస్తారు. అంటే కుటుంబంతో కొద్దిగా వీరు దూరంగా ఉన్నప్పటికీ కూడా స్నేహితులతో, బంధువులతో, ముఖ్యంగా తోబుట్టువులతో ఎక్కువగా సరదాగా బయటికి వెళ్ళడం కానివ్వండి, ఎంజాయ్ చేయడం కానివ్వండి, ప్రయాణాలు ఎక్కువగా చేయడం కానివ్వండి, రాశి వారికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ప్రయాణాలు చేసేటందుకు, అదేవిధంగా ఎక్కువ ఆనందంగా సమయాన్ని గడిపేటందుకు ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే మేషరాశి వారు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు, అంటే ఏదైనా కొత్త పని చెయ్యాలి అనుకున్నప్పుడు అందరికీ చెప్పేసుకుంటూ ఉంటారు. అది చాలా వరకు కూడా చెడు లక్షణంగా చెప్పవచ్చు. మనం రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నాము అనేది ఇప్పటి నుంచి కూడా మనం చెప్పేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా దిష్టి తగిలో లేకపోతే వివిధ కారణాల వల్ల మనమైతే ఆగిపోతూ ఉంటాం. మనం చేసేటటువంటి పని ద్వారా మనం నష్టం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఈ రాశి వారి ఎగ్జైట్మెంట్లో అందరికీ కూడా చెప్పేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మేషరాశి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు చేసేద్దాం అని చాలా పట్టుదలగా అనుకుంటారు. కానీ అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే బద్ధకాన్ని కూడా ఈ రాశి వారు అధికంగా చూపిస్తారు. వీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుని మాత్రం స్పష్టంగా ఇంకా వీరు ఫిక్స్ అయిపోయారంటే ఖచ్చితంగా ఆ పనిని చేయకుండా వదిలిపెట్టరు. ఒక్కసారి మొదలు పెడితే మాత్రం సంపూర్ణంగా ముగించేస్తారు. కానీ మొదలు పెట్టకుండా వీరు చాలా ఐడియాస్ కూడా వేస్తూ ఉంటారు. ఇలా చేద్దాం, అలా చేద్దాం అని చెప్పి ఏ ఐడియాని కూడా వీరైతే మొత్తానికి పూర్తి చేయరు. అలాంటి మనసు ఎక్కువగా ఉంటుంది. ముందు ఆలోచనలు ఎక్కువ, వీరు చేసే పని తక్కువ అన్నట్టు ఉంటుంది. దీని కారణంగానే చాలా మంది వీరిని నమ్ముకుని కూడా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అంటే వీరిని నమ్ముకుని ఒక ప్లాన్ వేశారంటే ఈ రోజు ఒకటి చెప్తారు, రేపొద్దున ఇంకోటి చెప్పడం లాంటివి అధికంగా ఈ రాశి వారికి ఉంటాయి. అంటే పట్టుదల అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒక్కసారి కనుక ఆ పనిని మొదలు పెడితే ముగించేంత వరకు కూడా వదిలిపెట్టరు. ఇది చాలా వరకు కూడా మంచి లక్షణంగా చెప్పవచ్చు. కొత్త కొత్త పనులు నేర్చుకోవాలని, కొత్తగా మన జీవితాన్ని మార్చుకోవాలి అనేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. వీరు కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఒంటరిగా ఉండాలి అనుకునేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబంతో ఉన్నప్పుడు మాత్రం ఒంటరిగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అదే స్నేహితులతో ఎవరితోనైనా ఉంటే చాలా ఓపెన్గా ఉంటారు. వీరు కొద్దిగా కుటుంబాన్ని దూరం పెడుతూ ఉంటారు. వ్యాపారం పరంగా ఈ రాశి వారు ఏది మొదలుపెట్టినా కూడా చాలా కష్టపడి చేసేటటువంటి ఓపిక కానివ్వండి, మనస్తత్వం కానివ్వండి, వీరికి చాలా ఎక్కువే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎక్కువ మాట్లాడతారు, తక్కువ పనిచేస్తారు. వీరిలో ఇదే చాలా వరకు మైనస్ పాయింట్గా చెప్పవచ్చు. ఎక్కువ మనం పని చేస్తూ తక్కువ మాట్లాడితే రెస్పెక్ట్ అనేది మిగులుతుంది. అయితే ఈ మేషరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో బయట వాళ్ళతో ముఖ్యంగా కలిసిమెలిసి మాట్లాడడం వంటివి చేయడం, వాళ్ళతో ఎక్కువ మాట్లాడడం, పని తక్కువ చేయడం వల్ల చులకన భావంతో చూస్తారు ఈ రాశి వారిని. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారిని ఎవరైనా చిన్న మాట అన్నారంటే మీరు అసలు తీసుకోలేరు. వెంటనే వారి మీద గొడవకి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఒప్పా తప్ప ఇంకెప్పుడు ఆలోచించరు, వెంటనే గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా వీరు అనుకున్న మాటని నిలబెట్టేంత వరకు కూడా అలా గొడవ పడుతూనే ఉంటారు. వాళ్ళన్న తప్పు అని ఎదుటి వ్యక్తులు ఒప్పుకునేంత వరకు కూడా ఈ రాశి వారైతే అలా గొడవ పడుతూనే ఉంటారని చెప్పాలి. అందుకే వీరి దగ్గర ఎవరూ కూడా అంత పెద్దగా నోరు జారరు అని చెప్పుకోవాలి.
ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారితో ఎవరికైనా ఎక్కువ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశి వారి దగ్గరకు అందరూ కూడా డబ్బు కోసం అధికంగా స్నేహం అనేది చేస్తూ ఉంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువ కాబట్టి ఎప్పుడైనా కూడా ఏదైనా పనిలో మంచిగా సంపాదించాలి అనుకుంటే సంపాదించి చూపించేటటువంటి శక్తి కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఏ రంగంలో అయినా కూడా దూసుకెళ్ళిపోయేటటువంటి ఓపిక కానివ్వండి, దూసుకెళ్ళిపోయేటటువంటి తెలివితేటలు కానివ్వండి, వీరికి చాలా అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. అదేవిధంగా చాలా వరకు కూడా కుటుంబంతో వీరు మాట్లాడినా మాట్లాడకపోయినా కుటుంబం యొక్క బాగోగులు ఎప్పుడూ కూడా ఈ రాశి వారైతే కోరుకుంటూ ఉంటారు. స్వేచ్ఛగా ఉండాలి, ఒకరు మనల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతూ మీరు ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు అని ఎవరు చెప్పకూడదు, మనం చాలా స్వేచ్ఛగా ఉండాలి అని చెప్పి ఈ రాశి వారు అయితే చాలా వరకు కూడా కోరుకుంటారని చెప్పుకోవాలి. అయితే ఇక మేషరాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చే ముందుగా అసలు మేషరాశి వారు ఏ ఒక్క వస్తువును బయటికి ఇవ్వకూడదు, అది కూడా నవంబర్ 16, 17, 18 తేదీల్లో ఏ వస్తువుని బయటికి ఇవ్వకూడదని చూసినట్టయితే కనుక వాస్తవంగా మనకు కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని వస్తువులు మనం బయటికి ఇవ్వకూడదు. అది కూడా ఏంటంటే కొన్ని కొన్ని తేదీల్లో మనం అయితే బయటికి ఇవ్వకూడదు. అలా బయటకు ఇవ్వడం వల్ల మనమే చాలా వరకు కూడా చెడు ఫలితాలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉంటూ కనుక ముందుకు అడుగులు వేసుకుంటే మనకి మంచిది. అయితే నవంబర్ 16, 17, 18 తేదీల్లో అయితే కనుక మేషరాశి వారు ముఖ్యంగా బయటికి ఇవ్వకూడనటువంటి వస్తువు విషయానికి వచ్చినట్లయితే కనుక దుస్తులు కానివ్వండి, లేకపోతే అంటే పాత పడిపోయిన దుస్తులు బయటికి ఇచ్చేద్దామని పెడుతూ ఉంటారు అవి కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని సామాన్లు పాడైపోయినాయి కదా అని చెప్పేసి బయటకు అమ్మేద్దామనో బయటికి ఇచ్చేద్దామనో మూలన పెడుతూ ఉంటారు. అలాంటివి మాత్రం ఈ సమయంలో ఇవ్వవద్దు. అలాంటి వస్తువులు ఏవి కూడా మొత్తానికి ఈ సమయంలో అయితే ఇవ్వవద్దు. అమ్మేద్దామని పెట్టినా కూడా ఈ సమయంలో ఇవ్వవద్దు. అంటే మనం కొన్ని కొన్నిసార్లు కుర్చీలు పాడైపోయినాయి అనో లేకపోతే మంచాలు పాడైపోయినాయి అని ఇలా కొన్ని కొన్ని అయితే మనం అలా పక్కన పెట్టేస్తూ ఉంటాం అమ్మేద్దాము అని చెప్పేసి. అలాంటివి ఏవి కూడా నవంబర్ 16, 17, 18 తేదీల్లో మాత్రం బయటికి ఇవ్వద్దు. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని బయటికి ఇవ్వడం వల్ల మనకు తెలియకుండానే మన దరిద్రాన్ని మనమే కొని తెచ్చుకుంటాం. పక్కన పెట్టేస్తాం కదా ఇచ్చేద్దాం ఏముందిలే అని అనుకుంటాం, కానీ వాటి ద్వారానే మనమైతే అధికంగా నష్టం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే చాలా జాగ్రత్త తీసుకోండి. ఈ తేదీల్లో మాత్రం ఇవ్వవద్దు. కొన్ని తేదీల్లోనే మనం కొన్ని కొన్ని బయటకు ఇవ్వకూడదు కాబట్టి చూసుకోండి. ఇక ఫలితాల విషయానికి వస్తే మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే కాలం. కానీ కోపం విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక మిగిలిన అన్ని విషయాల్లోని కూడా సెట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా డబ్బు కూడా మంచిగానే కనిపిస్తుంది. చూస్తారు కదా మేషరాశి వారు నవంబర్ 16, 17, 18 తేదీల్లో ఏ వస్తువులు ఇవ్వకూడదు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.